హాయ్ ఫ్రెండ్స్, Tirupati local temples 5 టెంపుల్స్లో భాగంగా లాస్ట్ ఐదోటి గుడి అండి, గోవిందరాజుల స్వామి టెంపుల్. ఇది గోవిందరాజుల టెంపుల్ చూడండి. ఇక్కడ మీకు గోవిందరాజ స్వామి ఆలయంలో ఆ నూతన అర్జిత సేవల ప్రకారం కొత్తగా టికెట్లు, సమయం అంతా చెప్పారు. ఇది గోవిందరాజ టెంపుల్. ఇక్కడైతే టెంపుల్లో పెద్ద చెట్టు ఒకటి ఉంది. ఈ మధ్య వర్షాలకి అది చెట్టు కూలిపోయింది, ఒక మనిషి కూడా చనిపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు వద్దులే మనకి. లోపల ఇది లోపలండి గోవిందరాజుల గుడి స్వామి టెంపుల్ లోపల. ఇది రైట్ సైడ్లో చూసుకున్నట్టుగా అంటే రైట్ సైడ్లో కనిపిస్తున్నది మీకు మీ మొబైల్స్, లగేజ్ కౌంటర్ ఫ్రీగా వచ్చే దేవస్థానం వారు భద్రపరిచి మీరు దర్శనం చేసుకొని వచ్చి బయటకు వచ్చే వరకు మీ లగేజ్ని భద్రంగా చూసుకుంటారు. ఇక్కడ భద్రంగా చూసి పెడతారు. ఇది గోపురం అండి, గోవిందరాజ స్వామి గుడి గోపురం. మీకు అర్జిత సేవ టికెట్లు ఇక్కడ దొరుకుతాయి. పంచాంగము, ఉత్పత్తులు అన్నీ మీకు ఇక్కడ దొరుకుతాయి. పంచాంగము, క్యాలెండర్లు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇది మెయిన్ గుడి అండి. లోపలికి ఎంట్రన్స్. లోపలికి మొబైల్స్, కెమెరాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఎలాంటివి ఎత్తుకోపోకూడదండి. అది దేవస్థానం వారి రూలు. అందువల్ల మీకు బయట నుంటే చూపిస్తున్నా, లోపలికి అలవలేదు కాబట్టి ఫోన్. మీకు ఒక పంచాంగాలు కొనాలంటే ధర అదే లిస్ట్ అండి. ఎవరు మోసపోకుండా వాళ్ళ కోసం దేవస్థానం వారు లిస్ట్ రెడీ చేసి పెట్టారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you. Please.